పద్య నీరాజనం కార్యక్రమానికి పునఃస్వాగతం. పాతంతా మంచని, కొత్తంతా చెడని కొంతమంది భావిస్తూ ఉంటారు. పాత మొత్తం మంచి కాదు, కొత్త మొత్తం చెడు కాదు. పాతలోని మంచితనాన్ని కొత్తనానికి తీసుకోవాలి అనేది కవి ఉద్దేశం.
ప్రాతలోనే లేదు ప్రాశస్త్యమంతయు కొత్త ఎల్లాని కూర్చబోదు, కొత్త నీరు రాని కోనేరు పసరెక్కు వాస్తవము నార్లవారి మాట.
నార్ల వెంకటేశ్వరరావు గారు సామాజిక స్పృహ కలిగినటువంటి కవి. ఆయన అదే చెబుతున్నాడు, గొప్పతనం అంతా పాతలోనే లేదు, అలాగే కొత్తవన్నీ కూడా కీడిని తీసుకురావు. పాత నీరు పచ్చబడి దుర్వాసనతో పనికిరావు, కొత్త నీరు వస్తేనే కదా కోనేట్లో నీళ్లు అందరూ వాడుకుంటారు. కాబట్టి మనం కూడా ఉపయోగపడే కొత్త ఆలోచనలని ఆహ్వానించాలి అని చెప్పి ఈ విధంగా నార్ల వారు వారి యొక్క సాహిత్యంలో తెలియజేసి ఉన్నారు.